ఆత్మీయులారా, పరమ పావనం పవిత్రం దివ్యం భవ్యం అయిన ఆదివారం నాటి మాస్టర్ని సంస్మరించుకునే పరమ పావనమైన సత్సంగానికి శుభస్వాగతం. ఈ ఆదివారం సత్సంగం అనగానే గుండె ఉప్పొంగుతుంది. ఎందుకని? పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలోనే దేహం విడిచి దివంగతుడైన master గారిని మరొక్కసారి జ్ఞాపకం చేసుకునే ఈ దివ్యావకాశానికి నమస్సుమాంజలి. master ఒక ఎప్పటికీ అలా ఉండిపోయే మధురానుభవం, మధురతరమైనటువంటి ఆయన స్మృతి కాదు, స్మృతి పర్యవసానమైన జ్ఞానానుభవం.
master అంటే ప్రేమ, master అంటే ఒక సంతోషం, master గారు అంటే ఒక జ్ఞానం, master గారు అంటే నిత్య చైతన్య దీప్తి, master అంటే Baba వారి అగ్నిహోత్రంలో ఉండే ఒక విస్ఫులింగం, జ్వలించే అగ్నికణం. master అంటే మహాత్ముల అందరిలోనూ మనం చూడదగినటువంటి పరమాద్భుత దివ్య దర్శనాద్భుతమైన ఆధ్యాత్మిక సౌందర్యం, ఒక శోభ. ఇంతకీ master అంటే ఆయన విద్యానగర్లో ఒక ఇంగ్లీష్ ఉపన్యాసకులు కదా. master గారు అంటే ఒక గృహస్థు, master గారు అంటే ఒక సాయి భక్తుడు, master గారు అంటే మహాత్ములను తాను గుర్తించి ప్రపంచానికి పరిచయం చేసినటువంటి ఒక సాధుమూర్తి, master అంటే మానవజాతి ప్రేమికులు కదా. అవును, ఇవన్నీ నిజమే. కానీ అంతకంటే ఒక నిజం ఉంది. ఆ నిజం ఏంటంటే ఆయన సాన్నిధ్యం. ఆయన ఎక్కడైనా ఉన్నారంటే ఆయన చుట్టూ ఒక అద్భుతమైనటువంటి తపోమయమైన దివ్య తేజం, ఇక ప్రపంచంలో ఎక్కడా దానికి పోలనటువంటి ఆధ్యాత్మికమని చెప్పుకునే ఒక శక్తి, దాని వెనక ఉండే అద్భుతమైన ప్రేమ, భరోసా ఉండేవి. అది ఆనాడు, ఈనాడు, ఏనాడు మమ్మల్ని కాపాడుతుంది, మనందరినీ కాపాడుతుంది. ప్రపంచంలో ప్రతి మానవుణ్ణి కాపాడటమే తన లక్ష్యంగా, తన ధ్యాన లక్ష్యంగా పెట్టుకున్న ధ్యానైకమూర్తి భరద్వాజ master గారు. అందుకని మనకు ఒక ధైర్యం, మన కోసం ప్రార్థించేందుకు, మన కోసం ధ్యానించేందుకు, మన కోసం పూజించేందుకు, మన కోసం నిరంతరం తపించేందుకు master గారు ఉన్నారు. మనకి ఇంకా దిగులు లేదు. ఆ మాట ఒకసారి తలుచుకున్నప్పుడల్లా తనువు పులకిస్తుంది, మనసు పరవశిస్తుంది, జీవితానికి ఒక లక్ష్యం కనిపిస్తుంది. ఎంతకంటే ఏం కావాలి అనిపిస్తుంది. అందుకని master గారి గురించి ఈ భూమి మీద ఉండే చిట్ట చివరి మానవుడికి ఆయన ఆలోచన, ఆయన భావన, ఆయన ఆధ్యాత్మికతనే కాదు, దేనినైనా ఒక నిజమైన నిప్పు లాంటి అన్వేషణతో నిగ్గు తేల్చిన జీవితం అయింది. దేన్ని గురించి అయినా సరే ఆయన ఏదైనా మాట్లాడితే అది చాలా స్ఫూర్తిదాయకంగా నూటికి నూరు పాళ్ళు నిక్కచ్చిగా ఉంటుంది, ఏ విషయమైనా సరే. ఈవెన్ తనకొచ్చినటువంటి జ్ఞానానుభవాన్నైనా సరే అదే విధంగా నిగ్గు తేల్చి చెప్పటం ఆయన లక్షణం. అది మానవాళికి ఎంతో అవసరం, ఎప్పటికీ అవసరం.
ఎప్పటికీ అవసరం. ఆ అవసరాన్ని ముందు మనకి మనం సంతరించుకుని సాటి వాళ్ళతో పంచుకోవటం ఈ సత్సంగం యొక్క ఉద్దేశ్యం. అందుకని master గారి ప్రతి మాట, ప్రతి భావం, ప్రతి పద రసోదయము నాదు పలుకు అన్నట్టు master గారి ప్రతి మాటలో కూడా మానవాభ్యుదయం ఉంది, గురుసేవా పరాయణత్వం ఉంది. మనము ఎన్నో రకాల ఆధ్యాత్మిక సంప్రదాయాలు, అందులో ఎందరో మహనీయమూర్తులు, సాధువులు, ఇట్లాంటి వాళ్ళందరినూ చూస్తాం. కానీ వాళ్ళందరూ నిజమే, వాళ్ళందరూ మహానుభావులే, వాళ్ళ పాదాల విందాలకు నమస్సుమాంజలి ఘటిద్దాం. కానీ వాళ్ళ గురించి మనలాంటి వాళ్ళకు చెప్పాలంటే భరద్వాజ master కావాలి. అందుకని master గారు లాంటి వాళ్ళు గన లేకపోతే మనకు వాళ్ళకి మధ్యలో వారధి లాంటి వారు ఆయన. అలాంటి వారు లేకపోతే మనకు పూర్తిగా వాళ్ళ పట్ల అవగాహన కలిగే అవకాశం ఉండదు. ఆయన ఉన్న కాలంలోనే అనేక మంది అవధూతలను గుర్తించి మనకు పరిచయం చేసిన, మనను భాగ్యశాలుడుగా చేసినటువంటి అమృతమూర్తి master గారు. లేకపోతే మనకు వెంకటస్వామి ఎలా తెలుస్తారు? లేకపోతే మనకు Baba ఆయన యొక్క దివ్యత్వం మనకు ఎలా తెలుస్తుంది? అతి ప్రాచీనమైన ఋషి సంప్రదాయానికి, అతి ఆధునికమైన జీవన విధానానికి మధ్యలో ఉండే వారధిగా ఒక సద్గురుదేవుడు ఉండగలడని తన అనుభవంతో మనకు చెప్పిన ఆయన లేకపోతే మనకు జీవితానికి ఒక గమ్యం, లక్ష్యం ఎలా ఉంటుంది? వీటన్నిటి సమాహార స్వరూపం master జీవితం అయితే ఆయన మనకు అందించిన ప్రతిదీ కూడా పరమాద్భుతం. ఒక చిన్న విషయం చెబుతా. నిన్న మొన్న జరిగిన ఒక విషయం. చాలా కాలం ముందు ఒక అతన్ని master గారి దగ్గర కొద్ది రోజులు ఉండి రావటానికి వెళ్ళి రావయ్యా అని పంపిస్తే master ఆదరించారు. అతను గమనించాడు. అదే ఈనాటి సత్సంగానికి భరతవాక్యం అనుకుందాం. ఏమిటంటే, పరిస్థితులు ఏవైనా ఏవైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, వాటన్నిటినీ మహాతృప్తిగా శాంతిగా ఆ గురుభక్తులైన భరద్వాజ master గారు ఎదుట Baba పటం ఉంటుంది, మనకి పటం, ఆయనకు Baba ఉంటారు. అట్లా ఆయన చూస్తూ ఉంటారు. వచ్చిన అన్ని పరిస్థితులకు ఆయన వైపు ఒకసారి చూస్తారు. ఆయన అలా చూడగానే ఏం జరుగుతుంది తెలుసా? పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో దేహం విడిచిన సాయినాథుల వారు అక్కడ ప్రత్యక్షంగా చిన్మయంగా ఉండి ఆ గురుభక్తుని ఎలా అనుగ్రహించి ఆ పరిస్థితులన్నింటినీ చక్కజేస్తున్నాడో అనుభవం అవుతుందని చెప్పారు. ఎలా అంటే ఆయన అలా నిశ్చలంగా కూర్చుని ఆ పని చేయగానే ఆ ఉండే అన్ని పరిస్థితులు చక్కబడతాయి. ఆయనవే కాదు, మనలాంటి వాళ్ళవన్నీ కూడా.
అట్లాంటివి ఎన్నో విషయాలు. అలా కదలక మెదలక నిశ్చలంగా నిశ్చయంగా కూర్చో అన్న సాయి మాటకు ప్రత్యక్షంగా master దగ్గర ఎందరో చూశారు. నీవేమన్నా చూసావా అని అడుగుతారా? ఒక్కటి చెబుతా. విద్యానగర్ చుట్టుపక్కలంతా చాలా పేదవాళ్ళు. ఆ పొలాల్లో అక్కడక్కడ కాపలాలు ఉండి ఇలా ఉండేవాళ్ళు. యానాదులు ఎక్కువ ఉండేవారు. వాళ్ళలో చల్లా యానాదులని ఇలా రకరకాలు ఉన్నారు వాళ్ళలో. వాళ్ళు చాలా పేదవాళ్ళు, చాలా నమ్మకస్తులు. అక్కడ విపరీతంగా తేళ్ళు ఉండేవి. అందులో ఒక అతనికి గుడ్ల తేలు కుట్టిందని విపరీతమైన బాధతో అల్లాడిపోతుంటే ఒక నులక మంచం మీద నలుగురు మనుషులు ఆ మనిషిని ఎక్కి పైన వేసేసుకొని నులక మంచం తిరగేస్తే మనిషి పడిపోడు. దానిలో ఆ మనిషిని పడుకోబెట్టుకొని అల్లాడుతున్నాడు అతను. నాలుగు వైపులా నలుగురు, మధ్యలో కొంతమంది పట్టుకొని కూడా కొంతమంది ఏడుస్తూ వచ్చారు. ఎవరో చెప్పారు master గారు మందిస్తారని. అవును నిజమే, మందిస్తారు, మందేస్తారు, స్మరిస్తారు, అనుగ్రహిస్తారు, ఆశీర్వదిస్తారు, తోడుంటారు, ఉపశమనాన్ని ఇస్తారు, బాగు చేసి పురోగమింపజేస్తారు. వచ్చాడు అతను. అతను రాను కూడా లేకపోతున్నాడు. అతన్ని అక్కడ మంచం దించి మెల్లగా లేపి తీసుకొచ్చి ఇక్కడ ఇక్కడ కుట్టింది అన్నారు. మనకైతే ఎదుట Baba పటం ఉంది, మాస్టర్కైతే చిన్మయంగా Baba ఉన్నారు. Baba ను తలుచుకుంటూ అంత విభూతి తీసి అక్కడి నుంచి ఎక్కడైతే కుట్టిందన్నారో అక్కడ పెట్టి కొంతసేపు అలా పట్టుకున్నారు. సాయి వైపు చూస్తున్నారు. మనకైతే ఆయన Baba పటం వైపు చూస్తున్నట్టుంది. అట్లా కొంతసేపు పట్టుకున్నారు. కొన్ని క్షణాలయ్యాక ఆ రోగి ఎవరికైతే ఆ తేలు కుట్టిందో అతను తగ్గుతోంది అన్నాడు. కొంచెం సేపటికి ఎక్కడుంది, అక్కడుంది, ఎక్కడుంది, ఇక్కడ మాత్రమే ఉంది అన్నాడు. ఎక్కడ కుట్టిందో అక్కడ. మళ్ళీ ఇంకొకసారి విభూది అతని చేతిలో వేసి నోట్లో వేసుకోమని నోసట పెట్టి మళ్ళీ పట్టారు. అతను చిన్నగా నవ్వుతున్నాడు, నొప్పి తగ్గిపోయింది అని. కొంచెం మంచినీళ్ళు అవి ఇచ్చారు. అక్కడే కొద్దిసేపు కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత అద్భుతమైనటువంటి విషయం జరిగింది. ఆ మనిషి తెప్పరిల్లి master ఏదో ఇచ్చిన ప్రసాదం తీసుకొని పండో ఏదో ఇచ్చారు, సరిగా గుర్తులేదు నాకు. అది తీసుకొని ఏ మంచం మీద నలుగురు ఎత్తుకొచ్చారో ఆ మంచాన్ని అతను తీసుకొని పోతూ ఉండడం ఎంత అద్భుత సుందర దృశ్యం ఊహించుకోండి దయచేసి. ఆ పేదజీవి, ఆ శ్రామికుడు బాధ నుంచి విముక్తమై కర్మ విమోచనాన్ని పొంది ఆ సద్గురు శ్రేష్ఠుడి కృప వల్ల, స్మరణ వల్ల, ధ్యానం వల్ల అక్కడికక్కడే ఉపశమనాన్ని పొందిపోవడం, అది చూడటం ఎంత అద్భుతమో చూడండి. ఈనాటి సత్సంగానికి అదే ఉపసంహారం. ప్రస్తుతానికి నమస్కారం, సెలవు.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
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 శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.